రాజానగరం నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా బర్రే ఆనంద్ కుమార్ గురువారం నామినేషన్ వేశారు. వందలాది మంది కార్యకర్తలు, అభిమానులు, నాయకులతో ర్యాలీగా వెళ్లిన ఆనంద్ కుమార్ ఎంపీడీఓ కార్యాలయంలో తన నామినేషన్ పత్రాలు సమర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాజ్యాంగబద్ధమైన రాజకీయం చేసేందుకు ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్లు చెప్పారు. అధికారం అండతో కొండలు గుట్టలు తవ్వుకుని కోట్లు గడించిన వ్యక్తి ఒకవైపు, అప్పనంగా వచ్చిన సొమ్ముతో రాజకీయాల్లోకి వచ్చిన నాయకుడు మరోవైపు పోటీ చేస్తున్నారని విమర్శించారు. వారిద్దరిని ఎదిరించకపోతే ప్రజలకు అన్యాయం జరుగుతుందని అన్నారు. అధికారం కోసం కోట్లు కుమ్మరించి ఓట్లు కొని రాజకీయాన్ని వ్యాపారంగా మార్చుకున్న అధికార పార్టీ అభ్యర్థి వల్ల, ప్రతిపక్ష అభ్యర్థి వల్ల ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదన్నారు. అధికార పార్టీ దౌర్జన్యాలను ఎదిరించి బడుగులకు న్యాయం జరిగేందుకు బర్రి ఆనంద్ కుమార్ కృషి చేస్తున్నారని తెలిపారు.
మన పిల్లలు ఉచితంగా ఉన్నత చదవాలంటే, మన పిల్లలు ఉచితంగా ఉన్నత చదువులు చదవాలి, కూలీలు కాంట్రాక్టర్లుగా మారాలంటే, కూలీలు కాంట్రాక్టర్లుగా మారాలంటే, కౌలు రైతుల హక్కులు అందుకోవాలంటే, కౌలు రైతుల హక్కులు అందుకోవాలంటే, పేదోడికి ఎకరం భూమి రావాలంటే, పేదోడికి ఎకరం భూమి రావాలంటే.
చివర
అందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఎవరైతే బడుగు వర్గాలు ఉన్నారో వాళ్ళందరికీ పునాది ఇక్కడ పడుతుంది.
అవునండి, అవునండి,
ఆ బాధ్యత మీదే.
మాదే అండి.
ఇంకా ఉండేది 15 రోజులు ఎంతో, 15 రోజులు ఎంతో ఉన్నాయి.
అవునండి.
ఈ 15 రోజులు గట్టిగా ప్రయత్నించి ప్రతి నిమిషం ప్రతి సెకను మంది కాదనుకొని బాబాసాహెబ్ కోసం, బర్రె ఆనంద్ కోసం కనుక మనం ప్రయత్నం చేస్తే ఇక్కడ ఒక పునాది గట్టిగా పడుతుందని నా నమ్మకం, నా ఆశ.
అవునండి.
ఇదంతా ఇది మీరే చేయాలా. మీరు కనుక చేశారంటే మేము ఆనందపడతాం. నేను తిరిగి పనిచేసే స్టేజ్ దాటిపోయింది. ఆనంద్కి దగ్గరుండి, వెనకుండి, ముందుండి, పక్కనుండి మేము తప్పనిసరిగా సపోర్ట్గా ఉంటాం.
అలాగండి.
కాబట్టి మీరందరూ పనిచేసి రాజానగరంలో ఈసారి నీలి జెండా ఎగరాలి, బర్రె ఆనంద్ ఎమ్మెల్యే కావాలి.
ఎగరేద్దామండి. అవునండి, అదే మా కోరిక.
ఓకే, జిందాబాద్ బర్రె ఆనంద్, జిందాబాద్ బర్రె ఆనంద్,
అవునండి. జిందాబాద్.
జై భీమ్.